ఈ పల్లెలో ఈ మండువా లోగిల్లో భోగి పండుగ ఇలా జరుపుకోవడం చాలా ఆనందంగా డిఫరెంట్గా ఉంది. ఈ భోగి పండుగకి ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఇది కుంభమేళ ప్రారంభ సమయం కాబట్టి శక్తి ప్రకంపనలు ఇవాల్టి భోగి ధ్యానంలో ఎక్కువ శక్తి ప్రకంపనలు పొందుతామన్నమాట. అంతేకాకుండా ఇవాళ పౌర్ణమి కూడా కాబట్టి చూడండి, అసలు ఆ చెట్ల మధ్యలో నుంచి చందమామ వెన్నెల ఎంత ఆహ్లాదకరంగా ఉంది అసలు. మీ అందరి జీవితాల్లో Sushumna Kriya Yoga ద్వారా ప్రారబ్ధ కర్మలన్నీ ఈ భోగిలో ఇలా దగ్ధమైపోయి మీ జీవితం అంతా పండు వెన్నెలలా సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మంగళం, నిత్య శుభమంగళం.